ఉదయం మోకిలా పోలీస్ స్టేషన్ అంటే ఎస్ఓటి వారికి ప్రముఖంగా వచ్చిన ఇన్ఫర్మేషను అంటే ఒక మాదక ద్రవ్యాల అంటే గాంజా సప్లై జరుగుతుంది అని అనే ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఓటి పోలీసులు, సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు మరియు మోకిలా పోలీసులు సంయుక్తంగా నిర్వహించినటువంటి దాడులలో మోకిలా పరిధిలోని ఈ బృందావన్ గార్డెన్స్ కొల్లూరు గేట్ దగ్గర నలుగురు ఒరిస్సాకు సంబంధించిన గంజాం జిల్లాకు సంబంధించినటువంటి నలుగురు వ్యక్తులు ఈ దాశరథి ప్రధాన్, శిబారాం నహాక్, నీలు మండల్ అండ్ సాగర్ అనే నలుగురు ని అదుపులో తీసుకోవడం జరిగింది. వారి దగ్గర ముప్పై ఎనిమిది కిలోల గాంజా, నిషేధిత డ్రగ్ అంటే ఎన్డిపిఎస్ యాక్ట్ కింద వచ్చేటటువంటి గాంజా, డ్రై గాంజా దొరకడంతో వారిని అదుపులో తీసుకొని పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి విచారణ జరపగా వీరు అందరూ గాంజా మన గంజాం జిల్లా ఒరిస్సాకు సంబంధించిన వ్యక్తులుగా వాళ్ళు అక్కడ నియర్ బై వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల వాళ్ళ దగ్గర నుంచి ఈ గాంజాని తీసుకొని తక్కువ ధరకు తీసుకొని ఇక్కడ మన ఏరియాలో ఈ నార్సింగి లేకపోతే సైబరాబాద్ ఏరియాలో ఉన్నటువంటి లేబర్ క్యాంప్స్లలో అమ్మితే ఎక్కువ ధర అమ్మి తద్వారా లాభాన్ని గడించవచ్చనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి రవాణా చేయడం జరిగిందని చెప్పి డిస్క్లోజ్ చేయడం జరిగింది. ఇటు వ్యక్తుల దగ్గర నుంచి థర్టీ ఎయిట్ కిలోస్ గాంజా మరియు ఐదు ఫోన్లు అండ్ ఒక రెండు వేల రూపాయల నగదు సీజ్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. దీని ద్వారా ప్రజలకు అప్పీల్ ఏంటంటే ఎన్డిపిఎస్ యాక్ట్లో ఇటువంటి నేరాలలో ఒక వినియోగం కానీ రవాణా కానీ దీని ఒకవేళ అంటే ఇట్లాంటి వాటిలలో ఇన్వాల్వ్ అయితే పది సంవత్సరాలకు తక్కువ కాకుండా ఉండేటటువంటి నేరాలకు శిక్షార్హులు అవుతారు. కాబట్టి వీటిలలో వీటి అట్లాంటి యాక్టివిటీస్కి దూరంగా ఉండాలని, ఒకవేళ యాక్టివిటీస్లలో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ పబ్లిక్ గిట్ట ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా toll free number one zero eight కానీ, లోకల్ మా వన్ జీరో జీరో పోలీ నెంబర్లకు కానీ, లేకపోతే లోకల్ పోలీస్ స్టేషన్లకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా మాకు ఈ ఎన్డిపిఎస్ కట్టడిలో మా ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉన్నదానికి మీరు సహకరించినట్టు అవుతుందని మా తరపున విజ్ఞప్తి.
అంటే గతంలో ఇట్లాంటి చర్య అంటే ఇట్లాంటి ఏమన్నా నేరాలు చేశారా సార్?
వీళ్ళ ఇప్పుడే ఇన్వెస్టిగేషన్లో ఉంది, అంటే ఇవాళ చేసినాం. అంటే వాళ్ళదైతే ఇప్పటికి ఇంకా డిస్క్లోజర్ ఫస్ట్ టైం అని అంటున్నారు, కానీ మేము కూడా అని విచారణ జరుపుకున్న తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళకి సప్లై చేసింది ఎవరు వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది.
వీళ్ళు ఇప్పుడు మీరు క్రెడిబుల్ ఇన్ఫర్మేషనా లేదంటే మీరే
క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్,
నార్మల్ డ్రైవర్సా?
క్రెడిబుల్? ఏ వెహికల్లో తీసుకెళ్తున్నారు వీళ్ళు?
వెహికల్ కాదు, బ్యాగ్ బ్యాగ్స్ క్యారీ చేసి.
బ్యాగ్.
బ్యాగ్స్ క్యారీ చేస్తున్నారు వెహికల్.
అంటే నార్మల్ వాక్
అంటే వీళ్ళు ఎక్కడి నుంచి దిగి ఒక ట్రైన్లో ఒక దగ్గర దిగి ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ చేంజ్ అవుతారు మధ్యలో.
ఓకే.
ఆ చేంజ్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ దగ్గర వాళ్ళు చేంజ్ ఓవర్ అవుతున్నప్పుడు మనం పట్టుకోవడం జరిగింది. అది.
Okay sir.